Popular TV ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన రాఘవి హాస్పిటల్ హెల్త్ బులెటిన్లో జనరల్ ఫిజిషియన్ dr anand త్రిపాఠితో మనం డయాబెటీస్ గురించి చర్చిద్దాం. సో డయాబెటీస్ లక్షణాలు ఏంటి, దాని సిమ్టమ్స్ ఏంటి, డయాబెటీస్ రకాలు ఏంటి, దాన్ని డైట్తో ఎలా మనం కంట్రోల్ చేయొచ్చో వీటి గురించి మనం డాక్టర్ గారితో చర్చిద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే, I'm Doctor Anand Tirupati, general physician, diabetologist, working in Raghavi Hospital. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి diabetes. Diabetes is the very big topic. చాలా మందికి వస్తూ ఉంది. India is the world capital of diabetes.
Diabetes,
So many people are getting diabetes nowadays. So అసలు డయాబెటీస్ అంటే ఏంటి, ఎవరెవరికి వస్తుంది, ఏం వస్తుంది అనేది మనం ఈరోజు డిస్కస్ చేద్దాం.
సో చెప్పండి డాక్టర్ గారు, ముందుగా అసలు ఈ డయాబెటీస్ అంటే బాడీలో మామూలుగా షుగర్ పెరుగుతుంది అని అంటారు. సో డయాబెటీస్కి కారణం ఏంటి, అంటే దాని ప్యాథోఫిజియాలజీ ఏంటి?
డయాబెటీస్కి మెయిన్గా డయాబెటీస్ అంటే దాని నేమ్లోనే ఉంటుంది, షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి? ఒకటి మెయిన్గా 3-4 రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఎవరైతే ఓవర్ వెయిట్, ఎవరైతే ఒబేస్ ఉంటారో, ఎవరైతే ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఉంటారో, వాళ్ళు తిన్న ఫుడ్ అంతా కూడా గ్లూకోనియోజెన్సిస్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు గ్లూకోజ్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇది ఒక రీజన్. ఇంకొకటి ఏంటంటే ఇన్సులిన్ లెవెల్స్. ఎప్పుడైతే అతనికి ఇన్సులిన్ లెవెల్స్ తగ్గినా లేకుంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చినా కూడా వాళ్ళలో షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. అటువంటి టైంలో బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ ఇంక్రీజ్ అయినప్పుడు మనం దాన్ని డయాబెటీగా పిలుస్తూ ఉన్నాం. ఎప్పుడైతే అతనికి బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయో that time ఆయనకి సిమ్టమ్స్ అన్ని స్టార్ట్ అవుతాయి.
ఓకే. సో మామూలుగా మీరు అన్నారు ఓవర్ వెయిట్. సో అంటే ఒక ఏజ్, మామూలుగా జనాలు ఏ ఏజ్లో ఎక్కువ డయాబెటీస్ గురించి ఆలోచించాలి, అంటే వాళ్ళకి డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉందని ఏ ఏజ్ వ్యక్తులు ఆలోచించాలి?
మెయిన్గా డయాబెటీస్లో there are two types in diabetes. రెండు రకాలు ఉంటాయి, type 1 diabetes and type 2 diabetes. మెయిన్గా వరల్డ్ వైడ్ ఎక్కువగా వచ్చేది type 2 diabetes. Type 2 diabetes ఎందుకంటే అడల్ట్స్లో age more than 30 to 40 years తర్వాత టైప్ 2 డయాబెటీస్ వస్తుంది. ఎందుకంటే there are so many reasons. అక్కడ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఫామ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే పర్సన్స్కి ఓవర్ వెయిట్ అయినా, ఒబేసిటీ అయినా కూడా, స్ట్రెస్ ఉన్నా కూడా, లేకుంటే ఆయన ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అయినప్పుడు కూడా, లైఫ్ స్టైల్ చేంజెస్ అయినప్పుడు కూడా అతనిలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టార్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టార్ట్ అవుతుందో అప్పుడు గ్లూకోజ్ లెవెల్స్ ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. సో 30 years 40 years దాటిన వాళ్ళలో ఈ టైప్ 2 డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి.
చాలా ఎక్కువ ఉంటాయి. ఓకే. సో ఈ డయాబెటీస్ అనేది మామూలుగా కొందరు ఏమంటారంటే మీరు అన్నట్టుగా ఇన్సులిన్ అనేది జనరేట్ కాకపోవడం ఆర్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావడం. సో ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావడం అనే దానికి ఏదైనా ట్రిగ్గర్ ఫ్యాక్టర్ ఉందా?
ఇన్సులిన్ రెసిస్టెంట్ అవ్వడానికి ట్రిగ్గర్ ఫ్యాక్టర్స్ అంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఎప్పుడైతే ఓవర్ వెయిట్, ఒబెసిటీ, లేకుంటే ఎక్కువ స్వీట్ కన్జంప్షన్ చేయడము, ఎక్కువంటే ఆల్కహాల్ కన్జంప్షన్ చేయడము, స్మోకింగ్ చేయడము, ఇట్లాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
ఓవర్.
అట్లాంటప్పుడు ఏమైందంటే మన బాడీలో ఆటో ఇమ్యూనిటీగా పెరిగి మన రెసిస్టెన్స్, ఇన్సులిన్కి రెసిస్టెన్స్ వచ్చేసి ఆ రిసెప్టర్స్ ఏం వర్క్ చేయకపోవడం వల్ల గ్లూకోజ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో ఎప్పుడైతే ఇన్సులిన్ రిసెప్టర్స్ అనేది మన బాడీలో అన్ని పార్ట్స్లో ఉంటాయి, అడిపోస్ టిష్యూలో ఉంటుంది, మజిల్ సెల్స్లో ఉంటుంది, లివర్లో ఉంటుంది, అన్ని రిసెప్టర్స్ వర్క్ చేయవు. అందువల్ల గ్లూకోజ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఫామ్ అయ్యి గ్లూకోజ్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో దీనివల్ల అతనికి గ్లూకోజ్ ఇంక్రీజ్ అవ్వడం వల్ల చాలా కాంప్లికేషన్స్ వస్తాయి, దాంట్లో డయాబెటీస్.
ఓకే. సో ఇప్పుడు ఈ మనకి నార్మల్ ఏజ్ మీరు అన్నట్టు 30 to 40 అన్నారు. సో అసలు డయాబెటీస్ వస్తుంది ఆర్ ముందుగానే డయాబెటీస్ రావచ్చు అని ఏమన్నా బ్లడ్ టెస్ట్లు ఉన్నాయా? ఏమన్నా రక్త పరీక్షలు ఏమన్నా చెక్ చేసుకుంటూ ఉండాలా?
ముందు డయాబెటీస్ వస్తుంది రావచ్చు అనేది ఏంటంటే మనం కామన్గా ప్రీ డయాబెటిక్ స్టేట్ అంటాం. ప్రీ డయాబెటిక్ స్టేట్లో ఏమవుతుందంటే మనకి షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అయినప్పుడు కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి వాళ్ళకి. ఏంటంటే వెయిట్ రెడ్యూస్ అవ్వడము, లేకుంటే ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ రావడం, యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడం, ఏదైనా దెబ్బ తగిలితే తొందరగా మానకుండా ఉండడము, నాన్ హీలింగ్ అల్సర్స్ రావడము, లేకుంటే యూరిన్ ఎక్కువ రావడము, ఆకలి ఎక్కువ అవడము, దాహం ఎక్కువ అవడం, ఇట్లాంటి సిమ్టమ్స్ అన్నీ ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉంటాయి అన్నమాట. మనము అది వస్తుందని మనకు తెలుస్తుంది.
ఓకే.
తెలిసినప్పుడు మనం కొంచెం తొందరపడి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి టెస్టులు చేయించుకోవాలి. టెస్ట్లో కూడా ఏంటంటే fasting, post lunch sugars and 3 months average sugar ఉంటుంది, HbA1c levels. అది కాకుండా ఇన్సులిన్ లెవెల్స్, అసలు బాడీలో మన ఇన్సులిన్ ఎంత ఉంది, దానికి ఏం రెసిస్టెన్స్ వచ్చిందా లేదా అని కొన్ని టెస్టులు ఉంటాయి. ఈ టెస్టులు చేసుకున్న తర్వాత మనం దాన్ని డయాగ్నోస్ చేయొచ్చు. టైప్ 1 డయాబెటీసా, టైప్ 2 డయాబెటీసా, ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నారా ఏంటనేది మనం చేయొచ్చు.
సో ఇప్పుడు మనం మీరు చెప్పినట్టు ఈ బ్లడ్ టెస్ట్లన్నీ అలా కాకుండా మామూలుగా ఈ ఇంట్లో గ్లూకోమీటర్తో షుగర్స్ టెస్ట్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి చాలా హై లెవెల్స్ వస్తూ ఉంటాయి. సో అది రాగానే వెంటనే భయపడాల్సిన అవసరం ఉందా? లేకపోతే ఏదైనా ఇంకేదైనా test like urine examination, simple టెస్ట్లు ఏమన్నా అవి చేసిన తర్వాత ఎస్ మాకు కంపల్సరీ ఏదో డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంది, షుగర్ ఏ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయని, అలాంటి టెస్ట్ ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడు ఇంట్లో అందరూ నార్మల్గా గ్లూకోమీటర్ చెక్ చేస్తూ ఉంటారు. కామన్గా గ్లూకోమీటర్లో ఏంటంటే ఎర్రర్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక 20-30 mg of glucose levels increase చూపిస్తూ ఉంటుంది, ఎక్కువ చూపిస్తూ ఉంటుంది.
ఓకే.
సో అదొకటి మనం దాన్ని మెయిన్గా తీసుకోలేము. ఇంకొకటి ఏంటంటే సింపుల్ టెస్ట్ ఏంటంటే యూరిన్ టెస్ట్. యూరిన్ లోపల గ్లూకోజ్ 1+, 2+ అని అట్లా ఉంటుంది. లేకుంటే యూరిన్లో ప్రోటీన్ లాస్ అవుతూ ఉంటుంది. సో ఇవి మెయిన్ థింగ్స్ చూసుకోవచ్చు. సింపుల్ టెస్ట్, జస్ట్ ఒక యూరిన్ టెస్ట్ లేకుంటే జస్ట్ ఒక బ్లడ్ టెస్ట్తో మనకు తెలిసిపోతూ ఉంటుంది. గ్లూకోమీటర్తో కూడా మనం చేసుకోవచ్చు. కాకపోతే గ్లూకోమీటర్లో ఏంటంటే మనం fasting compulsory night 10 to 12 hours of fasting తర్వాత ఎర్లీ మార్నింగ్ మనం టెస్ట్ చేసుకోవాలి. అప్పుడు మనకు ఫాస్టింగ్ షుగర్స్ వస్తుంది. That is the accurate.
Okay. So మీరు చెప్పినట్టు ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ లక్షణాలు ఎక్కువైతే దాహం వేయడం, పాలియూరియా, polydipsia and urine లో షుగర్స్ ఎక్కువ రావడం, ఇవన్నీ ఉన్న వాళ్ళు తర్వాత మళ్ళీ ఎఫ్బిఎస్, పిఎల్బిఎస్ అంటే pre lunch, post lunch టెస్ట్లు, ఇంకా ఇంకేమన్నా టెస్ట్లు చేసి ఇంకా 100% ఎస్ మనకి ఇక్కడ డయాబెటీస్ ఉంది అని కన్ఫర్మేషన్.
Polyuria, polyphagia, post lunch.
ఎందుకంటే మనం బిఫోర్ ట్యాబ్లెట్ స్టార్ట్ చేసే ముందు మనము ఇంకేదన్నా టెస్ట్ ఉన్నాయా?
ఇవే మనం మెయిన్గా చేస్తాము. 3 months average sugar, HbA1c levels test చేయాల్సి ఉంటుంది.
HbA1c
కొంతమందికి ఏమైందంటే క్రానిక్ ప్యాంక్రియాటైటిస్, అట్లాంటి వాళ్ళకి ఏంటంటే మనం pancreatic islet cells, beta cells, pancreatic polypeptide levels, GGT levels, ఇలా కొన్ని టెస్టులు ఉంటాయి అన్నమాట.
ఓకే.
వాళ్ళకి అవి చేసేసి మనం కన్ఫర్మ్ చేయొచ్చు. ఒకవేళ కనుక ప్యాంక్రియాటైటిస్ అలా ఉంటాయి. ఒకవేళ కనుక ప్యాంక్రియాటైటిస్ కాకుండా ఇంకేదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కూడా మనం వాటికి సంబంధించిన టెస్టెస్ చేయాల్సి ఉంటుంది, సీరోలాజికల్ టెస్ట్ చేయాల్సి ఉంటుంది.
చేయాల్సి. ఓకే.
అలా చేసి మనం బేసిక్గా ఇప్పుడు వచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే 3 months average sugar HbA1c ఒకటి, ఫాస్టింగ్ షుగర్ ఒకటి, పోస్ట్ లంచ్ షుగర్స్ ఒకటి.
షుగర్. ఓకే.
ఇవి కనుక ఇంక్రీజ్డ్ రైజ్డ్ వాల్యూస్ ఉంటే మనం డయాబెటిక్ కన్సిడర్ చేయాల్సి ఉంటుంది.
కన్సిడర్. సో ఇప్పుడు ఈ షుగర్ లెవెల్స్ హై వచ్చిన తర్వాత 100% మనం ట్యాబ్లెట్ స్టార్ట్ చేయాలా or there is any condition? ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, మీ డయాబెటీస్ని తగ్గించుకోండి, food modulation, diet modulation, exercises, so ఇట్లాంటివి కూడా చేస్తే ఏదన్నా మనకి కంట్రోల్లో ఉంటుందా వితౌట్ the tablets?
అది ఇప్పుడు మనం ప్రీ డయాబెటిక్ రేంజ్లో ఉన్నాము అని అన్నప్పుడు మనము we can do, మనం లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేంజ్ చేసుకోవచ్చు, ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవచ్చు. ఇలా చేస్తే రివర్స్ చేయొచ్చు. ఎప్పుడైతే మనం డయాబెటిక్ వెళ్ళకుండా మనం రివర్స్ అవ్వచ్చు, మళ్ళీ నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఉంటాయి. ఓకే.
కానీ ఆ టైంలో కూడా మనము రివర్స్ చేయకుండా డాక్టర్ని కన్సల్ట్ కాకుండా ఉంటే కంపల్సరీ డయాబెటిక్ స్టేజ్లోకి వెళ్ళిపోతాం.
ఓకే.
ఒకసారి డయాబెటిక్ స్టేజ్లోకి వెళ్ళిపోయినప్పుడు బాడీ మొత్తము చేంజెస్ వచ్చేస్తాయి, దాని కాంప్లికేషన్స్ స్టార్ట్ అయిపోతాయి. డయాబెటిక్ న్యూరోపతి, డయాబెటిక్ రెటినోపతి, ఇలా కాంప్లికేషన్స్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి.
ఓకే.
అట్లాంటి స్టేజ్కి వచ్చిన తర్వాత మనం రివర్స్ చేయలేం.
సో ఈ డయట్ మోడిఫికేషన్ అనేది అయితే మీరు చెప్తున్నారో, సో ఈ డయట్ మోడిఫికేషన్ లైక్ ఎలా ఉండాలి అంటే దానికి ఎనీ స్పెసిఫిక్ డయట్ ప్రోటోకాల్ కానీ అట్లా ఉంటుందా?
డైట్లో బేసిక్ ఏంటంటే కార్బోహైడ్రేట్ డైట్ తగ్గించుకోవాలి మన ఫుడ్లో.
ఓకే.
కార్బోహైడ్రేట్స్ అంటే మనకు మెయిన్గా షుగర్స్, రైస్, వైట్ రైస్, ఇట్లాంటివి హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండే కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి.
రైట్.
ఫ్రూట్స్ కానీ లేకుంటే మేజ్ మన మొక్కజొన్నలు కానీ ఇట్లాంటివి కొన్ని తగ్గించుకుంటూ ఉండాలి. మన డైట్లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్ ఇవి ఎగ్జాక్ట్లీ మనకు పర్సంటేజ్ ఎంత పర్సంటేజ్లో అంతే తీసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఎక్కువ కార్బోహైడ్రేట్ ఫుడ్ తీసుకుంటారు, జంక్ ఫుడ్స్ తీసుకోవడం కానీ బయట ఫుడ్స్ తినడం, వాటి వల్ల కార్బోహైడ్రేట్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. కార్బోహైడ్రేట్ పెరిగిన వెంటనే, కార్బోహైడ్రేట్ బాడీలోకి వెళ్ళిన వెంటనే గ్లూకోజ్ ప్రొడక్షన్ చేస్తుంది. సో అలా గ్లూకోజ్ వాల్యూస్ పెరుగుతూ ఉంటుంది. అలా పెరిగినప్పుడు ఏమైందంటే షుగర్ డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
సో డైట్లో మనం ఏంటంటే మెయిన్గా కార్బోహైడ్రేట్ ఫుడ్ తగ్గించుకోవాలి. మెయిన్గా మనం 3 వైట్స్ తగ్గించుకోవాలి. ఏమిటి ఆ 3 వైట్స్ అంటే, ఫస్ట్ వైట్ వచ్చేసి sugar, white sugar, refined sugar అని ఉంటుంది. ఆ వైట్ షుగర్ తగ్గించుకోవాలి. నెక్స్ట్ వైట్ సాల్ట్, సాల్ట్ కూడా తగ్గించుకోవాల్సి ఉంటుంది. సాల్ట్ వల్ల కూడా డయాబెటీస్, దాంతోపాటు బీపీ రెండు వచ్చే ఛాన్స్.
ఓకే.
Next white rice. ఈ మూడు మనం ఈ వైట్ థింగ్స్ తగ్గించేసుకుంటే డయాబెటిక్ వచ్చే ఛాన్స్ 50% తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. ఓకే. సో ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎక్సర్సైజెస్ చేయడం కానీ ఇవన్నీ తగ్గిపోయాయి. ఫిజికల్ యాక్టివిటీ మొత్తం కార్పొరేట్ జాబ్స్ చేయడము, అలానే ఉండడం. సో ఈ లైఫ్ స్టైల్ మాడ్యులేషన్ కానీ మాడిఫికేషన్ ఎంతవరకు మనకి హెల్ప్ చేస్తుంది డయాబెటీస్ తగ్గించడానికి?
కంపల్సరీగా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మనము యాక్టివిటీస్ చేయట్లేదు. ఓల్డెన్ డేస్లో కూడా మన ఇండియాలో అందరూ రైస్ తిన్న వాళ్ళే ఉన్నారు. ఓల్డెన్ డేస్లో అందరూ రైస్ తిన్నారు, స్వీట్స్ తిన్నారు, అన్నీ తిన్నారు. అప్పుడు రాలేదు, కానీ ఇప్పుడు వస్తుంది.
వస్తుంది.
Because of lack of activity, physical activity లేదు. మన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేంజ్ అయిపోయినాయి. మన లైఫ్ స్టైల్ అంతా కూడా sitting and doing work, laptop ముందు చేయడము, లేకుంటే అసలు యాక్టివిటీసే లేవు. వాళ్ళు గేమ్స్ ఆడరు, వాకింగ్ చేయరు, జిమ్కి వెళ్ళరు. So there is no activity కాబట్టి అడిపోస్ టిష్యూలో మనకు సెక్రెషన్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఫామ్ అవుతుంది. సో ఫస్ట్ అక్కడ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు ఓవర్ వెయిట్ అవ్వడము, ఓబేస్ అవ్వడము, దానివల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టార్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో కంపల్సరీగా మనకు physical activity is the main thing. మన డైట్తో పాటు ఫిజికల్ యాక్టివిటీ చేస్తే మనము ప్రీ డయాబెటిక్ నుంచి రివర్సల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
సో మనము డెఫినెట్లీ కొంచెం లావ్ అవుతున్నాము అని అంటే వెంటనే మనం ఎక్సర్సైజెస్ చేసుకోవడం, మన డైట్ మాడ్యులేషన్ చేసుకొని కాస్త మన అబ్డామినల్ ఫ్యాట్ తగ్గించుకుంటే రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటారు.
కంపల్సరీగా ఉంటుంది.
ఓకే. ఓకే. సో ఇవి కాకుండా ఇప్పుడు ఈ డయాబెటీస్ వచ్చిన పేషెంట్స్కి మామూలుగా సివియర్ కాంప్లికేషన్స్ మీరు అన్నట్టు eye problem, neuro problem and kidney problem.
Kidneys.
So ఇవి కాకుండా దానికంటే ముందు ఇంకేదన్నా సిమ్టమ్స్ కానీ, వన్ బేసిక్గా లక్షణాలు ఎక్కువ కాంప్లికేషన్స్ కాకుండా స్టార్టింగ్లో వచ్చే లక్షణాలు ఎక్కువ ఏముంటాయి?
స్టార్టింగ్లో వచ్చే లక్షణాలు అంటే వాళ్ళకి ఎక్కువగా అదే పాలిఫేజియా, పాలియూరియా, పాలిడిప్సియా ఉంటుంది. దాంతోపాటు infections, recurrent infection, recurrent urine infections కామన్గా వస్తూ ఉంటాయి.
ఓకే.
ఏదైనా చిన్న దెబ్బ తగిలినా కూడా అది తగ్గకుండా క్రానిక్ అల్సర్స్ లాగా ఫామ్ అవుతూ ఉంటాయి. చాలా తొందరగా ఫీవర్స్ వస్తూ ఉంటాయి. చాలా తొందరగా కాఫ్, ఫీవర్స్ ఇట్లాంటివి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి అన్నమాట.
సో ఇప్పుడు మామూలుగా ఈ మధ్య కాలంలో చాలా యంగ్ పేషెంట్స్కి డయాబెటీస్ వస్తుంది. అలానే యంగ్ పేషెంట్స్కి బీపీ కూడా వస్తుంది. సో ఈ రెండుటి కాంబినేషన్ అంటే ఒకదాని వల్ల ఇంకోటి ఎక్కువ తొందరగా పేషెంట్కి కాంప్లికేషన్స్ వచ్చే రిస్క్ ఉంటుందా?
డెఫినెట్గా ఎస్, డెఫినెట్గా ఉంటుంది. పేషెంట్కి ముందు డయాబెటీస్ స్టార్ట్ అయినా, ముందు హైపర్ టెన్షన్ స్టార్ట్ అయినా, within span of 1 to 2 ఇయర్స్లో they get other one.
Okay.
ఒకవేళ అతనికి బీపీ వస్తే మళ్ళీ షుగర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, షుగర్ వస్తే మళ్ళీ బీపీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లో ఉన్నప్పుడు చాలా సివియర్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
వచ్చే ఛాన్స్. సో ఈ కార్డియాక్ అంటే డయాబెటిక్ పేషెంట్స్కి పెయిన్ తెలియకపోవడం వల్ల కూడా వాళ్ళకి సైలెంట్ ఎంఐ ఇట్లాంటి అన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి.
సైలెంట్ ఎంఐ,
Plus lung infections, ulcer foot ఇవన్నీ కాంప్లికేషన్స్ ఉంటాయి అని అంటారు. సో ఇవన్నీ ట్రీట్మెంట్ is first అయితే మనము డయట్ మోడిఫికేషన్, ఎక్సర్సైజెస్, తర్వాత మెడిసిన్స్.
మెడిసిన్స్.
సో ఇప్పుడు ఈ మెడిసిన్స్లో 100% ఇన్సులిన్ ఇవ్వాల్సిందేనా, లేకపోతే ఓరల్ ట్యాబ్లెట్స్ వల్ల కూడా ఈ చికిత్స జరుగుతుందా అండ్ కాంప్లికేషన్స్ ఉండకుండా మేనేజ్ చేయొచ్చు?
ఇప్పుడు మనం అనుకున్నట్టుగా టైప్ 2 డయాబెటీస్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంది కాబట్టి మనము ఓరల్ మెడికేషన్ స్టార్ట్ చేస్తాం ఫస్ట్.
Yeah! Okay.
Oral మెడికేషన్స్తో మనకు రెసిస్టెన్స్ తగ్గుతుంది. కానీ ఎప్పుడైతే కాంప్లికేటెడ్ పేషెంట్స్, చాలా క్రానిక్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది చాలా హై లెవెల్లో ఉన్నప్పుడు we can give them insulin injections.
Okay.
Type 1 diabetic వాళ్ళకి స్ట్రైట్ అవే మనము ఇన్సులినే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.
Insulin injection. Okay. So ఈ ఇన్సులిన్ ఇంజెక్షన్ అనేది అంటే దానికి మీరు పేషెంట్స్కి ఏం చెప్తారు? ఎందుకంటే డయాబెటీస్ అనంగానే అందరికి ఒక భయం ఉంటుంది, కంపల్సరీ ఇన్సులిన్ వాడాల్సిందే అని. అలా కాకుండా ఓరల్ ట్యాబ్లెట్స్తో కంట్రోల్ అవుతుంది అనుకోండి. Is there a time period? అంటే ఒక ఈ కాంప్లికేషన్ వచ్చినప్పుడు కంపల్సరీ ఇన్సులిన్ వాడాలి, లేకపోతే చాలా హై షుగర్స్ అవుతున్నాయి.
డయాబెటిక్ మీకు ఎప్పుడైతే మీరు డయాబెటిక్ అని డయాగ్నోజ్ అయినారో first 5 years or first 10 years you have to షుగర్ని చాలా బాగా కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. Either with tablets or insulin. First 5 or 10 years కంపల్సరీగా షుగర్ కంట్రోల్ చేస్తే నెక్స్ట్ కాంప్లికేషన్స్ రాకుండా ఉంటుంది చాలామందికి కూడా. సో మనం ఏం చేస్తామంటే first 5 years or 10 years max ఎవరైనా ఏ ఫిజిషియన్ అయినా ఏ డయాబెటిస్ అయినా ఫస్ట్ ట్యాబ్లెట్స్తోనే ట్రై చేస్తారు.
Tablet. Okay.
Tablets అందులో కూడా మనకు మెట్ఫార్మిన్ కొన్ని టైప్స్ ఉంటాయి అన్నమాట.
Okay.
అందుతో వాటితో ట్రై చేస్తూ ఉండాలి. మళ్ళీ మంత్లీ 3 మంత్స్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి మనం టెస్ట్ చేస్తూ ఫాలోఅప్ చేస్తూ ఉండాలి.
Okay.
ఎప్పుడైతే షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయి, HbA1c levels పెరుగుతున్నాయి అంటే మనం దాన్ని ట్యాబ్లెట్స్ నుంచి ఇన్సులిన్ కూడా కన్వర్ట్ చేయాల్సి ఉంటుంది.
ఓకే. సో HbA1c అనేది ఒక criteria to later insulin treatment start చేయడానికి.
Criteria.
సో ఈ ఇన్సులిన్లో కూడా మళ్ళీ మనకి డిఫరెంట్ టైప్, అంటే డైలీ ఇన్సులిన్ అలా 3 టైమ్స్ వేసుకునేది, 1 టైం వేసుకునేది, అట్లాంటివి కూడా కొంచెం చెప్తారా?
ఇన్సులిన్లో కూడా చాలా టైప్స్ ఉంటాయి. దాని డ్యూరేషన్ బట్టి మనకి 3 టైప్స్ ఆఫ్ ఇన్సులిన్స్ ఉంటాయి అనమాట. ఒకటి లాంగ్ డ్యూరేషన్ ఉంటుంది, 24 అవర్స్ దాని డ్యూరేషన్ ఉంటుంది. ఓ డ్యూరేషన్ ఉంటుంది. ఒక్కటేసారి వేసుకుంటే అది నెక్స్ట్ డే 24 అవర్స్ వరకు చేస్తుంది.
24.
దాన్ని లాంటస్, గ్లార్జిన్ అని ఇన్సులిన్స్ ఉంటాయి. ఇంకొక ఇన్సులిన్ ఏంటంటే దాని యాక్షన్ 10 to 12 hours మాత్రమే ఉంటుంది, అది మిక్స్డ్ ఇన్సులిన్ అని ఉంటుంది. ఇంకొక ఇన్సులిన్ ఏంటంటే జస్ట్ 2 to 4 hours మాత్రమే ఉంటుంది.
అవి యాక్ట్రాపిడ్, హ్యూమన్ యాక్ట్రాపిడ్ అవి ఉంటాయి. ఈ అకార్డింగ్ టు పేషెంట్కి ఉన్న కండిషన్ బట్టి డయాబెటాలజిస్ట్ ఏంటంటే ఇందులో ఇన్సులిన్లో ఏది అవసరమో తనకి అది ఫిక్స్ చేస్తారు.
ఓకే. సో ఇప్పుడు ఈ పేషెంట్కి డయాబెటీస్ వచ్చింది, ఒక 10-15 ఇయర్స్ అయింది. సో ఇప్పుడు ఈ పేషెంట్స్ ఇంకేమేమి టెస్ట్లు చేయించుకోవాలి? అంటే ఒక 10 to 15 years diabetes ఉన్న పేషెంట్, మీరు ఇందాక ఏదో కాంప్లికేషన్స్ అన్నారు. సో ఇంకేమేమి టెస్ట్ లైక్ కిడ్నీ కానీ, ఐ కానీ, హార్ట్ కానీ, సో ఇవన్నీ ఏమేమి టెస్ట్లు చేయించుకోవాల్సి ఉంటుంది ఫ్యూచర్లో?
10 to 15 years దాటింది అంటే కంపల్సరీగా అతనికి కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి కాబట్టి అతను కంపల్సరీగా కిడ్నీకి సంబంధించిన టెస్టెస్, లివర్కి సంబంధించిన టెస్ట్, ఐ విజన్ సంబంధించిన టెస్ట్ చేయించుకుంటూ ఉండాలి. అండ్ హార్ట్కి సంబంధించిన ఈసీజీ, 2D echo ఈ టెస్ట్ మనం చేయించుకుంటూ ఉండాలి. ఎందుకంటే కాంప్లికేషన్స్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. వాస్కులర్ కాంప్లికేషన్స్ ఉంటాయి, micro vascular complications, macro vascular complications ఉంటాయి. వాళ్ళకి చిన్న చిన్న దెబ్బలు తగిలినా కూడా వేళ్ళకి, ఫింగర్స్కి గ్యాంగ్రీన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. సో అందువల్ల మనము ఆర్టీరియల్ కాంపిటెన్స్, వీనస్ కాంపిటెన్స్ కూడా మనం చెక్ చేసుకోవాలి.
ఓకే. సో రెగ్యులర్గా మనం డాప్లర్ స్టడీ కానివ్వండి, 2D echo కానివ్వండి.
డాప్లర్ స్క్రీనింగ్ కానీ,
సో ఒక ఏజ్ ఒక 15 ఇయర్స్ డయాబెటీస్ వచ్చిన తర్వాత పేషెంట్స్ I examination కానీ ఇవన్నీ కూడా రెగ్యులర్గా చేసుకోవాలంటారు.
I ఎగ్జామినేషన్ చేయించు
సో డాక్టర్ గారు, ఇప్పుడు చాలామంది పేషెంట్స్కి ఎక్కువ డయాబెటీస్ అంటే ఫుట్ అల్సర్ అనేది ఒక కామన్ కాంప్లికేషన్. సో ఈ ఫుట్ అల్సర్ వచ్చిన పేషెంట్స్ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో వాళ్ళకి ఈ ఫుట్ అల్సర్ వచ్చిన తర్వాత, ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత ఒక్కొక్కసారి యాంపుటేషన్ ఛాన్స్ కూడా చేయాల్సి ఉంటుంది.
చేయాల్సి వస్తుంది.
సో ఈ కాంప్లికేషన్ స్టార్టింగ్లోనే ఎలా గుర్తుపట్టచ్చు అండ్ దీనికి మనము ఎలా అంటే యాంపుటేషన్ వెళ్ళకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవచ్చు మనం?
అదే ఫస్ట్ డయాబెటిక్ మీరు కన్ఫర్మ్ అయిన first 5 years or 10 years are most crucial. మీరు ఎప్పుడైనా డయాగ్నోస్ అయితే వెంటనే 5 to 10 years వరకు కంపల్సరీగా మంచి ట్రీట్మెంట్ తీసుకొని షుగర్ కంట్రోల్ చేసుకోవాలి.
కంట్రోల్లో పెట్టు.
లేదు అంటే ఎవరైతే డయాబెటీస్ వస్తుందో ప్రతి పేషెంట్కి కాంప్లికేషన్స్ కామన్గా ఉంటాయి. సో అది ఫుట్ అల్సర్స్ కావచ్చు, కిడ్నీ డ్యామేజ్ కావచ్చు, these are complications to everyone. A diabetic patient వచ్చినా సరే కాంప్లికేషన్స్ కంపల్సరీగా వస్తాయి. అది మనం ఫస్ట్ చేయాల్సింది, ప్రివెన్షన్ చేయాల్సింది. ఒకవేళ మనం ప్రివెన్షన్ చేయలేదు, మనకు తెలీదు కాలుకి అల్సర్ వచ్చింది అని అనుకుంటే దానికి ఇన్ఫెక్షన్ అవ్వకుండా ముందుగానే ట్రీట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ దానికి ఇన్ఫెక్షన్ కూడా వచ్చిందంటే that will go to gangrene stage. Gangrene అయింది ఏంటంటే అక్కడ మొత్తం టిష్యూ అంతా డ్యామేజ్ అయిపోతుంది.
డ్యామేజ్.
సో దాన్ని ఎంత తొందరగా అంత తొందరగా యాంపిటేట్ చేయాలి. ఒకవేళ మనం యాంపిటేషన్ కూడా చేయొద్దు అనుకుంటే సో మెనీ థింగ్స్ వచ్చాయి ఇప్పుడు, వ్యాక్ థెరపీస్ అని ఇంకా కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి, వాటిని బట్టి మనం యాంపిటేట్ చేయకుండా కూడా ట్రై చేయొచ్చు. కానీ ఈ కంప్లీట్ ట్రీట్మెంట్ మొత్తం కూడా షుగర్ కంట్రోల్ చేయాలి.
ఓకే.
అలాంటప్పుడే ఇది సక్సెస్ అవుతుంది.
ఓకే. సో బేసికలీ ఆ ఇనిషియల్ అల్సర్ వచ్చినప్పుడు కొంచెం షుగర్ బాగా కంట్రోల్ చేసుకొని ఆ అల్సర్కి ట్రీట్మెంట్ ఇస్తే మనం కాంప్లికేషన్స్ రాకుండా చూసుకోగలం.
చేయొచ్చు.
ఓకే. చూశారు కదండి, డయాబెటీస్కి మెయిన్ రీజన్స్ ఒకటైతే ఏజ్, ఒకటి ఒబెసిటీ, ఒకటి smoking, alcohol, physical decrease physical inactivity, cholesterol.
Alcohol, cholesterol
So ఇవన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్గా మనం 100% చెక్ చేసుకోవాలి. అండ్ ఈ ప్రాబ్లమ్స్ రావద్దు అని అనుకుంటే ఈ అలవాట్లని మనం తగ్గించుకోవాలి అని డాక్టర్ గారు చెప్తున్నారు.
తగ్గించు.
ఇప్పుడు అలానే ఈ ప్రెగ్నెన్సీలో కూడా ఒక్కొక్కసారి డయాబెటీస్ వస్తుంది. సో దాని గురించి కొంచెం చెప్పండి.
ప్రెగ్నెన్సీలో వచ్చే డయాబెటీస్ని జెస్టేషనల్ డయాబెటీస్ అంటారు.
జస్ట్
అది బేబీ గ్రోత్ మీద కూడా దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఎప్పుడైతే ప్రెగ్నెన్సీలో కూడా బేబీ గ్రోత్ పెరుగుతున్న కొద్దీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఫామ్ అయిపోయి వాళ్ళకు కూడా షుగర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అట్లాంటప్పుడు ఏంటంటే మనం వాళ్ళకు కూడా మెడికల్ మేనేజ్మెంటు, డ్రగ్ ట్యాబ్లెట్స్తోని లేకుంటే ఇన్సులిన్ ఇంజెక్షన్తో పాటుగా మనం ట్రీట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వట్లేదు, ఎక్కువగా ఉంది అంటే బేబీలో కాంప్లికేషన్స్ వస్తాయి. మ్యాక్రో బేబీస్ అంటారు. ఎక్కువ వెయిట్, ఓవర్ వెయిట్తో పిల్లలు పుడుతూ ఉంటారు. సో కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి.
సో ఈ ప్రెగ్నెన్సీలో వచ్చే డయాబెటీస్ మనం ఎప్పుడు టెస్ట్ చేసుకోవాలి, ఎప్పుడు గుర్తించాలి? దానికి ఏమన్నా స్పెసిఫిక్గా మళ్ళీ ఏమన్నా లక్షణాలు కానివ్వండి, లేకపోతే టెస్టులు కానీ ఉన్నాయా?
ప్రెగ్నెన్సీలో ఫస్ట్ 3 మంత్స్లో సిమ్టమ్స్ ఏమి ఉండవు. కానీ ఫస్ట్ 3 మంత్స్ తర్వాత మనము షుగర్కి సంబంధించిన టెస్ట్ చేయించుకోవాలి.
Okay
symptoms అంటే వాళ్ళకి ఏంటంటే ఊరికనే ఎక్కువగా దాహం వేయడము, యూరిన్ ఎక్కువ రావడము, అది కాకుండా మూడ్ స్వింగ్స్ ఎక్కువ అవడము, అది కాకుండా ఏదైనా ఇన్ఫెక్షన్స్ రావడము ప్రెగ్నెంట్ మదర్కి. అలాంటప్పుడు మనము ఓజీటీ అంటారు, గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ ఉంటుంది వాళ్ళకి.
okay, glucose tolerance.
ఆ టెస్ట్ చేసుకొని లేకుంటే వాళ్ళకి కూడా HbA1c levels check చేసుకున్న తర్వాతనే మనం వాళ్ళకి షుగర్ ఉందా లేదా అని చూసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైనా సరే వాళ్ళ షుగర్ లెవెల్స్ అనేది బార్డర్ లైన్లో ఉన్నా, కొంచెం ఎక్కువగా వచ్చినా కూడా మనం consider of diabetes.
Okay. So ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మదర్కి డయాబెటీస్, గెస్టేషనల్ డయాబెటీస్ ఉంది. బట్ మదర్ ఫుడ్ రిస్ట్రిక్షన్ చేసుకోవాలా? మళ్ళీ పుట్టబోయే పాపకి మనము గ్లూకోజ్ అందకపోతే ఏదైనా ఇబ్బంది అవుతుందా? సో ఇలాంటి టైంలో మనము ఫుడ్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి? అండ్ అలానే ఈ గెస్టేషనల్ డయాబెటీస్లో ఓరల్ ట్యాబ్లెట్స్ వేయాలా, ఇన్సులిన్ వాడతారా?
ఒకవేళ మదర్కి, ప్రెగ్నెంట్ మదర్కి షుగర్ ఉంది కాబట్టి మనం డైట్ రిస్ట్రిక్షన్స్ చేయాల్సిందే.
ఓకే.
కాకపోతే ఆ డైట్లో ఏంటంటే మనకి ఇంకో బేబీ కూడా లోపల ఉంది కాబట్టి మనము డైట్లో కావాల్సిన ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్ లెవెల్స్ కరెక్ట్గా డైట్ తీసుకోవాల్సి ఉంటుంది.
Okay.
Over excess glucose levels కాకుండా కరెక్ట్గా ఎంత లిమిటెడ్ సోర్సెస్ ఉంటుందో అంత లిమిటెడ్ సోర్స్ తీసుకోవాల్సి ఉంటుంది.
సో ఒక డయటీషియన్ కన్సల్టేషన్ తీసుకోవాలి.
డైటీషియన్ అడ్వైస్ తీసుకొని మనం తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
అండ్ ఒకవేళ కనుక ప్రెగ్నెంట్ లేడీకి షుగర్ వచ్చింది అంటే ఆమెకు ట్రీట్మెంట్ చేయడానికి ట్యాబ్లెట్స్ కంటే కూడా ఇన్సులిన్ is most important.
Okay.
మనం వాళ్ళకి ఇన్సులిన్ పెట్టడం అనేది చాలా బెటర్. ఎందుకంటే ట్యాబ్లెట్స్ వల్ల పిల్లల్లో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి.
కొన్ని side effects. Okay.
So insulin is best.
So ఈ పేషెంట్స్ ఇన్సులిన్ బెటర్ అంటారు.
Insulin
ఓకే.
ఓకే డాక్టర్ గారు, చూశారు కదా ఈరోజు డయాబెటీస్ గురించి జరిగిన డిస్కషన్లో డయాబెటీస్ ఎందుకు వస్తుంది, మనకున్న ప్రజెంట్ ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, స్మోకింగ్, ఆల్కహాల్ ఇలాంటి అలవాట్లు, ఒబెసిటీ, లిపిడ్ ప్రొఫైల్ రెగ్యులర్గా చెక్ చేసుకోవడం. సో బేసికలీ మన ఆహార అలవాట్లని మనం మాడిఫై చేసుకుంటే కొంచెం డెఫినెట్లీ డయాబెటీస్ కంట్రోల్లో ఉండే ఛాన్స్ అండ్ కాంప్లికేషన్స్ ఉండే ఛాన్స్ తక్కువ ఉంటాయని.
మన యాక్టివిటీస్ ఉంటుంది. Yes,
thank you doctor గారు, ఈరోజు మా ప్రేక్షకులకి మంచి సలహా సూచనలు ఇచ్చినందుకు. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.
thank you.